హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ముందుకి ఓ మంచి Temple video తో మీ ముందుకు వచ్చేస్తున్నాను అనమాట. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మాచర్ల ఉంది కదండి. మాచర్ల సిటీ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్, అంటే సిటీ అవుట్స్కట్స్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ టెంపుల్ ఉందన్నమాట.
రామప్ప టెంపులా?
చూడగానే ఎంట్రన్స్లో గేట్ లోపల అడుగు పెట్టగానే నాకు ఎదురుగా శివపార్వతుల విగ్రహం కనిపించింది. అది చూడగానే బా ఎంత బాగుంది అసలు ఈ టెంపుల్ అనిపించింది. సో ఫస్ట్ ఫస్ట్ ఆ టెం శివపార్వతుల విగ్రహం చూడగానే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక చిన్నగా టెంపుల్ లోపలికి వెళ్ళేద్దాం రండి. టెంపుల్ లోపలికి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక శిలాఫలకం ఉందన్నమాట. ఆ శిలాఫలకం మీద ద్వా ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి రాసింది. అంటే మనకి అష్టాదశ శక్తిపీఠాలు, ద్వా ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు కదండి. అలాగే శివుడు గురించి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయన్నమాట. సో ఆ ద్వా ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి డీటెయిల్డ్గా రాయడం జరిగింది. ద్వాదశ అంటే పన్నెండు, పన్నెండు జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ప్లేసెస్లో ఉన్నాయి అండ్ వాటికి సంబంధించిన శ్లోకాలు ఆ శిలాఫలకం మీద డీటెయిల్డ్గా రాశారు. అండ్ మనం చిన్నగా రైట్కి తిరిగితే అక్కడ ఒక రావి చెట్టు ఉందండి. అది చాలా పురాతనమైన రావి చెట్టు. ఎందుకంటే అది చూస్తేనే తెలుస్తుంది. చూసారు కదా ఎంత పెద్ద వృక్షమో. మేబీ ఇది చాలా ఇయర్స్ అయి ఉంటుంది నాటి కూడా. ఆ తర్వాత మేము గుడికి I mean లో ప్రదక్షిణం చేస్తున్నాం అన్నమాట. ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత లోపలికి దర్శనానికి అని వెళ్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే టెంపుల్లో గర్భగుడి లోపలికి కూడా భక్తుల్ని పంపిస్తున్నారు. మేము అయ్యగారిని అడిగామన్నమాట, వెళ్ళొచ్చండి పర్వాలేదు, లోపల వరకు వెళ్ళి అభిషేకం చేసుకొని రండి అని చెప్పని చెప్పారు అయ్యగారు. సో మేము ఆ గుడి చుట్టూ ఏమున్నాయని చక్కగా అన్నీ చూసుకొని దేవుణ్ణి దర్శనం చేసుకొని అండ్ లోపలికి లోపలికి వెళ్ళి స్వామికి అభిషేకం చేసుకొని, ఇంకా ఆ గుడిలో ఇంకో విశిష్టత ఏంటంటే అండి, పక్కనే ఒక అమ్మవారి విగ్రహం కూడా ఉందన్నమాట. ఆ అమ్మవారికి నిత్యం కుంకుమార్చన జరుగుతూ ఉంటుంది. అమ్మవారిని ఎప్పుడు వెళ్ళి కలిసినా సరే కుంకుమతో నిండిపోయి ఉంటుందన్నమాట. చూసారా స్వామివారు చూడటానికి ఎంత బాగున్నారో కదా. నేను ఆ గుడిలో అయితే చాలా పీస్ఫుల్ అనిపించింది నాకు. చాలాసేపు ఆ గుడిలోనే ఉన్నాం మేము. అండ్ స్వామివారిని కళ్ళారా దర్శించుకున్న తర్వాత కొంచెం సేపు అలా బయటికి వచ్చాం.
కచ్చులు ఇక్కడ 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 ఇక్కడ
బయటికి రాగానే ఇక్కడ శివపార్వతుల విగ్రహం కనిపించింది.
ఎవరది?
అండ్ ఈ విగ్రహం ఎంత హైట్ ఉందో మీకు తెలియాలని చెప్పనని నేను నా హైట్ ఫైవ్ ఫీట్ ఉంటుందండి. అంటే ఫైవ్ ఫీట్ అంటే మనం మరీ హైట్ ఏం కాదు, మీకు కూడా ఐడియా ఉంది. సో మనం పట్ పొట్టోళ్ళమే అనమాట. సో నా దృష్టిలో ఫైవ్ ఫీట్ అనేది పొట్టి కాదు నేను అనుకోవడం. It's okay. పొట్టి పొడవు సంగతి పక్కన పెడితే ఈ విగ్రహాలు ఎంత హైట్ ఉన్నాయంటే, నేను అక్కడికి వెళ్ళి నుంచున్న తర్వాత కింద అన్ని పటాలు కనిపిస్తున్నాయి కదా, నేను నుంచునేటప్పటికి ఆ పటాల వరకే వచ్చానమాట నేను. అంటే చూసుకోండి ఆ విగ్రహాలు ఎంత హైట్ ఉన్నాయో. అండ్ శివపార్వతుల మొహాలు కూడా ఎంత బాగున్నాయంటే అసలు ఆ విగ్రహాలు చేసిన వాళ్ళకి దండం పెట్టాలండి, ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేసినట్టే అనిపించింది. అండ్ పార్వతీదేవి పాదాల దగ్గర వినాయకుడు, శివుడి పాదాల దగ్గర కుమారస్వామి విగ్రహాలు కూడా ఉన్నాయండి. అండ్ దూరం నుంచి చూపిస్తున్నాను, చూసారా, బాగా అబ్జర్వ్ చేయండి. మొత్తం లొకేషన్ అనేది చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత పీస్ఫుల్ అనిపించింది అంటే తప్పకుండా మీరు కూడా ఆ టెంపుల్ని విజిట్ చేయండి. అండ్ మీకు కూడా ఎలాంటి ఫీలింగ్ అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching friends.